Q9 న్యూస్కు స్వాగతం. నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం మరియు PMC వారి ఆధ్వర్యంలో ఈ నెల 28, 29, 30 తేదీలలో 3 రోజుల పాటు పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం ధ్యాన ఆత్మజ్ఞాన కార్యక్రమాన్ని శ్రావణ్ కన్వెన్షన్ ఆర్మూర్ నందు నిర్వహించడం జరుగుతుందని PSSM Nizamabad జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి, సిద్ధేశ్వర పిరమిడ్ చైర్మన్ శ్రీ ఏనుగు తిరుమల గంగారాం గారు, కోశాధికారి శ్రీ నల్ల గంగారెడ్డి గారు తెలిపారు. 3 రోజుల పాటు జరిగే కార్యక్రమానికి ఉచిత వసతితో పాటు భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుందని, ప్రతిరోజు ధ్యానం మరియు గురువుల మరియు పిరమిడ్ మాస్టర్ల సందేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆత్మజ్ఞాన సందేశాలు, పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం గౌరవ కమిటీ సభ్యులు కూనింటి శేఖర్ రెడ్డి, బొడ్డు దయానంద్, పెంబర్తి నారాయణ, కిష్టయ్య తదితరులు పాల్గొన్నారు.
3 రోజుల పాటు నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం సిద్ధులగుట్ట మరియు PMC వారి సంయుక్త ఆధ్వర్యంలో ఆర్మూరు పెరికిట్లో గల శ్రావణ్ కన్వెన్షన్ నల్లా గంగారెడ్డి గారి ఫంక్షన్ హాల్లో 3 రోజుల పాటు అత్యంత వైభవంగా పత్రిజీ ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి 3 రోజుల పాటు వచ్చేసే సమస్త ధ్యాన బంధువులకు ఉండడానికి వసతి సౌకర్యం, ఉదయం టిఫిను, మధ్యాహ్నం లంచు, సాయంత్రం భోజనం ఉంటుంది. మరి 3 రోజుల పాటు సంగీత ధ్యానము, సీనియర్ మాస్టర్ల అనుభవాలు, సందేశాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి సమస్త ధ్యాన బంధువులు 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా ఇదే మా ఆహ్వానంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.